గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ రాజీనామా చేయడం జరిగింది. అయితే తన గవర్నర్ పదవి రాజీనామా వెనుక గల కారణాలు ఏంటి అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ గారు తన పదవికి, గవర్నర్ పదవికి అయితే రాజీనామా చేయడం జరిగింది.
అవునండి.
సార్, ఎందుకు చేశారు అసలు రాజీనామా? అంటే ఎప్పటి నుంచో ఆవిడ కొనసాగుతున్నారు, బట్ ఇప్పుడు రాజీనామా చేయడానికి కారణం ఏంటి?
డెఫినెట్గా అంటే మనకి నరసింహన్ చాలా సుదీర్ఘకాలం గవర్నర్గా చేసిన తర్వాత ఉభయ రాష్ట్రాలకు చేశాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన అందరితో అన్ని పార్టీలతో ఇదిగా ఉన్నాడు. రాష్ట్ర విభజనప్పుడు ఆయన కీలకమైన పాత్ర పోషించాడు. ఆ తర్వాత బీజేపీ అధ్యక్షురాలు ఆమె. ఒకప్పుడు తమిళిసై, తమిళనాడులో అసలు బీజేపీ అనేది లేదు. అటువంటి సిచ్యువేషన్ నుంచి గ్రాస్ రూట్ లెవెల్లో ఆమె బీజేపీని ఒక తాటికి తీసుకొచ్చింది.
ఓకే.
అందుకని బీజేపీలో తన పనితనాన్ని గుర్తించి ఈమెని ఓ రాష్ట్రానికి గవర్నర్గా పంపిద్దామని చెప్పేసి ఆ రోజు బీజేపీ పార్టీకి రిజైన్ చేయటం. ఎందుకంటే ఎవరు ఏ రాష్ట్రాల గవర్నర్లు అయినా పార్టీకి అనుబంధంగా పనిచేసిన వాళ్ళు ఉంటారు. సపోజ్ ఇంద్రసేనారెడ్డి, నల్లూరు ఇంద్రసేనారెడ్డి గారు మీరు ఇప్పుడు వేరే రాష్ట్రానికి గవర్నర్ పంపించారు. అట్లా కంభంపాటి హరిబాబు విశాఖపట్నం నుంచి ఆయన ఇంకో రాష్ట్రానికి గవర్నర్ అయ్యాడు. దాంట్లో భాగంగా ఆమెను తమిళసైని ఇక్కడ తీసుకొచ్చాడు. ఆమె వచ్చినప్పటి నుంచి ఒక వివాదాలే చుట్టుముట్టాయి. ఎందుకంటే కేసీఆర్ గారితో పొసక్క ప్రభుత్వ కార్యకలాపాలు దేనికి కూడా ఈమెని పిలవకపోవటం, రాజ్యాంగబద్ధంగా గవర్నర్ వ్యవస్థని తక్కువ చేశారు, అవమానించారని చెప్పి పలు సందర్భాల్లో మీడియాలో బహిరంగానే ఆమె రాష్ట్రపతికి ప్రధానమంత్రికి కూడా ఫిర్యాదు చేసింది. అది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కంప్లీట్గా గవర్నర్ వ్యవస్థను కాదు, ప్రధానమంత్రి కావచ్చు, ఆ వ్యవస్థల్ని గౌరవిస్తా ఒకే తాటిపైకి వెళ్తున్నారు.
ఇప్పుడు బాగానే ఉందంట.
ఇప్పుడే బాగుంది.
మరి ఎందుకు చేశారు సార్ రాజీనామా?
డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే ఆమె ఆల్రెడీ ఈ రాష్ట్రంతో పాటు, తెలంగాణ రాష్ట్రంతో పాటు పక్కనున్న పుదుచ్చేరికి కూడా ఆమె గవర్నరే, అక్కడ కూడా ఇన్ఛార్జ్. ఈ రెండు రాష్ట్రాలు చూసుకుంటుంది ఆమె. ఇదే సిచ్యువేషన్స్లో ఏంటంటే ఈ ఎలక్షన్స్ చాలా కీలకం. 18వ లోక్సభ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఎలక్షన్స్ నోటిఫికేషన్ కూడా మనకి ఇచ్చారు, చూసాం.
Yes yes sir.
June 4 result రాబోతుంది. కాబట్టి ప్రతి ఇది కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థులు కూడా వాళ్ళు డైరెక్ట్గా ఎమ్మెల్యేలు పోటీ చేపిస్తున్నారు, ఎంపీ స్థాయి అభ్యర్థులను ఎమ్మెల్యేలుగా పోటీ చేపిస్తున్నారు. చాలా రాష్ట్రాలు ఆల్మోస్ట్ 20 రాష్ట్రాలు బీజేపీ చేతిలో ఉన్నాయి. ఇది చాలా కీలకమైనది. దక్షిణ భారతదేశాల మీద వాళ్ళు దృష్టి పెట్టారు. ఒకవైపు తమిళనాడు తమిళియన్స్ని హక్కును చేర్చుకోవడానికి అన్నామలై రూపేణ సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు, మంచి ఎన్కౌంటర్ స్పెషలిస్టు, మంచి ఆరేటరు, ఆయన అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత ఐపీఎస్కి రిజైన్ చేసి బీజేపీ బాధ్యతలు తీసుకున్నాడు.
ఓకే.
ఆయన డెఫినెట్గా బీజేపీ ద్రవిడిజం ఎలా ఉంటుందంటే మేమే సుపీరియర్ అనే భావన తమిళనాడు ఆ ప్రాంతీయ పార్టీలకు ఉంటాయి. దాంట్లో భాగంగా అంత ఇదిగా ఈ మతతత్వ పార్టీని ముద్రపడిన బీజేపీ అక్కడ రావడం అనేది చాలా కష్టం. అటువంటిది అనతి కాలంలోనే అన్నామలై ద్వారా బీజేపీ బాగా పుంజుకుంది. డి అంటే డి విధంగా తయారైంది. దానికి ఆయనతో పాటు ఇక సపోర్ట్గా ఇక టీం అనేది కావాలి ఆయనకు కూడా. ఒకప్పుడు తమిళనాడులో ఒక బీజేపీని ఒక ఉనికిని తీసుకొచ్చిన తమిళసైని ఇప్పుడు ఆమె అవసరం వచ్చింది అక్కడ. కాబట్టి రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన పోస్టులో ఉండాలంటే అది రిజైన్ చేసి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు కన్యాకుమారి నుంచి బీజేపీ బాగా పుంజుకుంటుంది. ఆ కాన్స్టిట్యున్సీకి ఎంపీగా ఆమెను పోటీ చేయించాలనేది బీజేపీ మధ్యలో ఉన్నది. ఎందుకంటే హిందుతత్వ భావన ఎక్కువగా ఉన్నది కాబట్టి అన్నామలై ద్వారా ఒకవైపు నుంచి నరుక్కుంటూ ఉంటున్నారు. అంటే ఈ రోజు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ కాకపోయినా దీర్ఘకాలిక ప్రయోజనాలు అనేది ముఖ్యం. అంటే తమిళనాడులో ఫ్యూచర్లో బీజేపీ అనేది అన్నామలై రూపేణా డెఫినెట్గా ముందుకు వస్తుంది. ఎట్లయితే పవన్ కళ్యాణ్ ముందు పెట్టుకుని బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, ఇప్పుడు సంజయ్ గారు తర్వాత కిషన్ రెడ్డి, ఇప్పుడు బీజేపీ ఏ విధంగా తెలంగాణలో ఉంటుందో దక్షిణ భారతదేశంపై పూర్తిగా దృష్టి పెట్టారనే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. దాంట్లో భాగంగా ఆమె సెంట్రల్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఆమె రిజైన్ చేయటం, రిజైన్ చేసి ఆమె రాజీనామా పత్రం సమర్పించి వెళ్ళాల్సింది. ఆమె ప్లేస్లో ఇంకొకళ్ళు గవర్నర్గా వస్తారు. అది కూడా బీజేపీ సానుభూతి పరులు, ఆర్ఎస్ఎస్ సానుభూతి పరులు వస్తారు. ఇది మామూలు ఇన్విటబుల్. అంటే కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆ పార్టీకి సానుభూతి పరులు ఉంటారు, ఇప్పుడున్న అలానే వస్తారు. కాకపోతే ఇక్కడ తమిళిసై అనేది అంటే ఏంటంటే ఆమె కూడా హిందుత్వ భావజాలం, మంచి ఆరేటరు. ఒకప్పుడు అసలు ఎవరు బీజేపీ జెండా పట్టుకోవడానికి భయపడే సిచ్యువేషన్స్లో ఆమె అక్కడ బీజేపీని స్టార్టింగ్ చేసింది.
స్టార్టింగ్ నుంచి
ఆ తర్వాత దాన్ని అందిపుచ్చుకొని ఇంకా అంతకంటే ఎక్కువగా అన్నామలై రూపేను, ఎందుకంటే ఆయన శక్తి మేరకే చాలా చక్కని పరిపాలన. ఎందుకంటే నిన్నగాక మొన్న కన్యాకుమారిలో రోడ్ షోలో కూడా ఘనంగా బాగా గ్రాండ్ సక్సెస్ అయింది, మనం చూసాం మోదీ గారి గ్రాండ్ ఇది. దాంతోపాటు ఆయనకి ఒక మంచి టీం ఉండాలి. ఈమె కనుక తమిళిసై వెళ్తే తమిళిసై గ్రాస్ రూట్లో మూలాలు తమిళనాడులో తెలుసు కాబట్టి ఒక సపోర్ట్ అనేది అన్నామలైకి ఉంటుంది
అంటే తమిళనాడులో బలపరచడానికి, బీజేపీని ఇంకా ఎక్కువ బలపరచడానికి ఈవిడ్ని రంగంలోకి దించుతున్నారు.
డెఫినెట్గా అండి.
అంటే ఎంతవరకు సార్? అంటే మనం చూసుకున్నట్లయితే ఈవిడ రాష్ట్రానికి ఒక ప్రథమ పౌరురాలుగా ఉంది మొన్నటి వరకు. గవర్నర్ అంటే ఫస్ట్ గవర్నర్ కాబట్టి రాష్ట్రానికి. ఆవిడ ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఒక నార్మల్ అభ్యర్థిలాగా పోటీ చేస్తే ప్రజలు గవర్నర్ పొజిషన్ నుంచి వదులుకొని ఆవిడ వెళ్ళిందంటే ప్రజలు ఎలా స్వీకరిస్తారు? మరి ఆవిడ చేయగలుగుతారా? ఒకవేళ ఆ పదవిని నెక్స్ట్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత దాన్ని కొనసాగించగలుగుతారా?
లేడీస్లో కొద్దిగా క్వాలిటీస్ ఉంటాయండి, అబ్నార్మల్ క్వాలిటీస్ ఉంటే వాళ్ళ నాయకత్వ లక్షణాలు అవకాశం ఇస్తే అందిపుచ్చుకుంటారు. మనం ఎగ్జాంపుల్ చాలామంది భారతదేశంలో చూసాం. ఫస్ట్ గవర్నర్ సరోజిని నాయుడు ఎంత వన్నీ తీసుకొచ్చారు. ఆ తర్వాత ఫస్ట్ సుప్రీంకోర్టు జడ్జిగా ఫాతిమా బీబీ లాంటి వాళ్ళు పనిచేశారు. ఇప్పుడు నిర్మలా సీతారామన్ చూశారు, మంత్రి, ఆర్థిక మంత్రిగా ఎంత పేరు తెచ్చుకుంటున్నారు. వాళ్ళకి అవకాశం ఇవ్వగానే అందిపుచ్చుకుంటారు. అట్లా ఆ కోవలో బీజేపీలో అతి తక్కువ కాలంలో ఎక్కువ పేరు తెచ్చుకుంది తమిళిసై కాబట్టి గవర్నర్ స్థాయికి రిఫర్ చేశారు. ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఈయన ఆ రోజున బీజేపీ అధ్యక్షురాలుగా రిజైన్ చేసి వస్తే ఆ బాధ్యతలు అన్నామలై తీసుకున్నాడు. ఇప్పుడు ఆమె బీజేపీ మాట కాదనకుండా ఎప్పటికప్పుడు ఇక్కడున్న రాష్ట్రాన్ని గవర్నర్ చేసింది. ఇప్పుడు పార్టీలో ఆమె పాత్ర అవసరమైంది. మరి ఇన్విటబుల్ సిచ్యువేషన్ అప్పుడు, తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు బీజేపీ అధిష్టానం ఆదేశానికి అనుగుణంగా ఆమె ఇష్టం రాజకీయాలు మొదటి నుంచి కూడా కాబట్టి ఆమె రిజైన్ చేయడం తప్పులేదు. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం ఇప్పుడు గవర్నర్ ముఖ్యమంత్రి కంటే గవర్నరే సుపీరియరు, మీరన్నట్టు రాష్ట్రానికి ప్రథమ పౌరురాలు, ఆమెకున్న హోదా ఎవరికి ఉండదు ప్రోటోకాల్ ప్రకారం. అందులో ఒకటి రాష్ట్రం కాదు, పుదుచ్చేరి పక్కనున్న పాండిచ్చేరి కూడా రెండు రాష్ట్రాలకి, రెండు రాష్ట్రాలు కూడా రిజైన్ చేసి వెళ్తున్నారంటే ఆమెకు రాజకీయంగా ఎంత జైలు ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అవసరం తమిళనాడులో ఆ అవసరం ఉన్నదనేది బీజేపీ అధిష్టానం గుర్తించింది. ఆమె కన్యాకుమారి పోటీ చేపిస్తారా లేకపోతే పక్కనున్న కాన్స్టిట్యున్సీలు పోటీ చేపిస్తారా? ప్రతి ఎంపీ కీలకమే కదా. ఇప్పుడు నిన్న జరిగిన మీటింగ్లో మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో మీటింగ్ కూడా జూలై 4 రిజల్ట్ రాబోతుంది. జూన్ 4 400 సీట్లు దాటాలి, డబుల్ ఇంజిన్ సర్కారు రావాలంటున్నారు. అంటే వాళ్ళు ప్రతి సీటు చాలా కీలకంగా భావిస్తున్నారు. అది ఆంధ్రప్రదేశ్ అయినా తమిళనాడు అయినా తెలంగాణ అయినా. దాంట్లో భాగంగానే ఈ మార్పు జరిగిందని మనం ఆలోచించాలి. ఒక గవర్నర్గా మంచి సమర్థవంతంగా కేసీఆర్ గారిని ఢీకొనే విధంగా చేశారు. ఇప్పుడు అందరూ మన్ననలు పొందుతున్నారు. కాబట్టి ఈమె రేపు రాజకీయంగా కూడా మరింత అవన్నీ తీసుకురాగలదని మనం ఆశిద్దాం. ఆమెకు ఆల్ the best చెప్దాం.
డెఫినెట్లీ సార్, ఖచ్చితంగా. అఫ్ కోర్స్ ఆవిడ స్ట్రాంగ్ విమెన్ కాబట్టి రెండు రాష్ట్రాలకి గవర్నర్గా ఉన్నారు. ఆ బాధ్యతలు స్వీకరించినప్పటికీ అంత పెద్ద స్థానంలో ఉన్నప్పటికీ రిజైన్ చేశారంటే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే పార్టీకి కూడా ఈవిడ మీద ఎంత నమ్మకం ఉందో కాబట్టే కదా సో పంపిస్తున్నారు. చూద్దాం సార్, మొత్తానికి ప్రజలు ఏమనుకుంటారు, ఒకవేళ ఈవిడ ఎలాంటి అంటే బిఫోర్ ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారు, గెలవడానికైతే ఏంటి, పోటీ చేస్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ కొంచెం ముందు రోజుల్లో తెలియబోతుంది. వెయిట్ చేద్దాం sir. Thank you so much.